ఈ కథలో ఆ ఊర్లో నల్లగా ఉన్న వాళ్ళంటేనే ఇష్టం ఆ ఊరు వాళ్ళకి. సో అలా మీ రియల్ లైఫ్లో మిమ్మల్ని బాగా ఇష్టపడిన వాళ్ళు, అలాగే మీది అది మనం అనుకుంటే రాదు, అది అలా జన్మ అలా వస్తుంది అది. సో మీ మీకు మీకున్న కలర్ మీకు జీవితానికి మీకు ఎలా తోడ్పడిందంటే?
నేను ఫస్ట్ దాని గురించి ఏం రిగ్రెట్ అవ్వనండి. అంటే నేను ఎలా ఉన్నా సరే నేను నాలాగా ఉండడం అనేది ఇంపార్టెంట్ అని ఫీల్ అవుతుంటాను. నేను నాలా ఉన్నందుకే నన్ను చాలామంది ఇష్టపడ్డారు, లేకపోతే నా చుట్టూ ఉన్న వాళ్ళు ఇవాళ నాతో ఉన్నారు. So I don't think size, colour or you know anything should be a matter. అంటే నా ఒక్కడికి కాదు, ఇది చూస్తున్న వాళ్ళందరికీ చెప్తున్నా, people who are inferior and people who are fighting their own battles without telling anybody that you know దేని గురించి అయినా ఇన్ఫీరియారిటీ అవ్వచ్చు, అది అకాడమిక్స్ అవ్వచ్చు, ఫిజికల్ అపియరెన్స్ గురించి అవ్వచ్చు, సాల్వ్ చేయలేదంటూ ఏ ప్రాబ్లము లేదు. అంతా మనం జస్ట్ మొన్న కూడా చెప్పాను, కూర్చుని రిలాక్స్ అయ్యి ఆలోచిస్తే దేనికన్నా సొల్యూషన్ ఉంటుంది. మీరు అన్నట్టు ఇనిషియల్గా నాకు కొంచెం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండేది because of the appearance. But I think నా ఒక్కడికే తెలుసు నేను ఎన్ని వార్స్ చేశానో ఎవరికి తెలియకుండా. అండ్ అవన్నీ ఓవర్కమ్ అయ్యి నేను ఫస్ట్ ఒక యూట్యూబర్లో వచ్చి తర్వాత ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయ్యి కమెడియన్ అయ్యి ఇవాళ ఒక లీడ్ కింద వస్తున్నాను. ఇంత యాంటిసిపేషన్ ఉంది అంటే I think అదంతా you know మన వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన ఎనర్జీయే. సో I will definitely నేను నేను చేయగలిగేది అంటే నేను చేసే పనులేంటి, నేను చేయగలిగే సినిమాల ద్వారా అది వాళ్ళకి తిరిగిస్తాను. యా,
హర్ష నుంచి సుందరం మాస్టర్ వచ్చారు. అంటే వైవా హర్ష ఈ సినిమా తర్వాత వైవా హర్ష గుర్తుంటారా, సుందరం మాస్టర్ గుర్తుంటారా?
ఎప్పటికీ హర్ష గుర్తుంటే చాలండి మీకు, అది రకరకాల పేర్లు వస్తుంది, ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క ఫామ్ తీసుకుంటాం. So yeah,
ఇంకోటి, ట్రోలర్స్కి మీమర్స్కి ఎక్కువ బ్రహ్మానందం గారి తర్వాత మీ క్యారెక్టర్ ఎక్కువ ఇష్టం. ఎక్కువ ట్రోలర్స్ మీమర్స్ మీ క్యారెక్టర్తో మీ వైవా దాంతో వస్తుంటాయి. దాన్ని చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
ఆ చేసిన వాళ్ళు రూపాయి ఇచ్చుంటే బాగుండండి. చేసి ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క వన్ రూపీ ఇచ్చినా చాలు, ఇవాళ నా దగ్గర చాలా ఉండేవి. సో జోక్స్ అపార్ట్, బట్ అది అంటే డెఫినెట్లీ అది ఒక అడ్వాంటేజ్ అండి. ఎందుకంటే తెలియకుండానే I'm always in connect with the audiences. తెలియకుండా ఎక్కడో చోట అలా ప్రివేల్ అవుతూ ఉంటుంది, ప్రాపిగేట్ అవుతూ ఉంటుంది. సో అండ్ వాళ్ళకుండే థాట్ ప్రాసెస్ కూడా చాలా క్రేజీ అసలు. అంటే ఆ ఐడియాస్ రావడం కానీ అవన్నీ it's not possible by normal people you know. So definitely memers అందరూ క్రేజీ.
ఇంకోటి ఏంటి, అల్లరి నరేష్ గారు అరవై ఒకటవ సినిమాలో మీరు యాక్ట్ చేయబోతున్నారు కదా, అందులో మీ రోల్ ఎలా ఉండొచ్చు?
చేసేసానండి కాసే కొన్నాళ్ళు, అది కూడా it's gonna release. Yeah yeah
Update ఏమైనా ఇస్తారు?
అదా ఇంకా వాళ్ళు ఇస్తే వాళ్ళు అఫీషియల్గా మొదలెట్టాక నేను చెప్తే బాగుంటుంది కదండి. వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు ప్రమోషన్. యా,
ఓకే.
హాయ్ హర్ష, మొన్న యాస్టీజ్ ఏది చూపించారో ట్రైలర్ అలానే ఉంది. అయితే మొన్న అడుగుదాం అనుకున్న మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే, ఇప్పుడు హీరో ఫ్రెండ్స్ అనేవాళ్ళు చాలా స్టాండర్డ్గా కొంతమంది ఒక తరానికి ఒక డెకేడ్కి అలా ఉండిపోతారు. అలా ఈ లేటెస్ట్ డెకేడ్కి వైవా హర్ష అంటే హీరో ఫ్రెండ్, బేబీ కానీ బబుల్ గమ్ కానీ ఏదైనా సరే. ఇప్పుడు వైవా హర్ష కూడా మెయిన్ లీడ్ అయిపోతే ఇప్పుడు హీరో ఫ్రెండ్స్ పరిస్థితి ఏంటి ఇంకా?
వాళ్ళకే మంచిది కదండి, ఇంకా ఒకటి తగ్గిపోయినట్టే కదా రేసులో.
అంటే నెక్స్ట్ వచ్చే ఫ్రెండ్స్ కంటే కానీ మరి మిమ్మల్ని మీ అంటే you want to continue doing other roles or you will be seen only as main lead from now?
No no hundred percent అండి. I think I approached all my characters in the last decade as characters only, and అవి ఒకవేళ పనిచేస్తుంది. So I think even Colour Photo కానీ అవన్నీ ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ అయినా, but I think some at least ఒక టెన్ పర్సెంట్ ఎడ్జ్ ఉండింది అందులో, something you know unique. So that's the reason I opted for them. And like మీరు అడిగినట్టు I will still continue to do all other characters. నేను చేయగలిగే సినిమాలు ఇట్లా సంథింగ్ టైలర్ మేడ్ ఉన్నప్పుడు once in while I already have a line up of a bunch of films which I want to do. So time ఉన్నప్పుడు వన్ బై వన్ చేస్తాను.
ఓకే.
హాయ్ అండి. హలో.
హాయ్,
ట్రైలర్ చాలా బాగుంది. కానీ నా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పటివరకు హ్యాపీగా మీ లైఫ్ హ్యాపీగా జరిగిపోతుంది, క్యారెక్టర్ క్యారెక్టర్తో అందరు హీరోలతో పరిచయం చేస్తున్నారు, అందరితో హీరోలతో చేస్తున్నారు సినిమాలు.
thank you.
సో సడన్గా హీరోగా ఎంట్రీ ఇవ్వడం వలన ఏదన్నా ఇది ఉంటుంది అంటే రేపు పొద్దున్న మళ్ళీ క్యారెక్టర్లు వస్తాయా రాదా డౌట్. అంటే ఒకసారి కొంతమంది డైరెక్టర్లకి డౌట్ రావచ్చు, ఓకే ఆయన లీడ్ రోల్లో లీడ్ రోల్లో చేస్తున్నారు అని. సో మీకు అలాంటిది ఏదైనా అనిపించిందా? లేదు అంటే స్క్రిప్ట్ ఎందుకు సుందరం మాస్టర్లో లీడ్ క్యారెక్టర్ చేయవలసి వచ్చింది?
సో యాక్చువల్లీ నేను <clears throat> వచ్చి టెన్ ఇయర్స్ అవుతుందన్న. సో దాని ముందు నేను ఒక mechanical engineer. I never thought I become YouTuber. అది అయ్యాను. యూట్యూబర్ అయ్యాక సినిమాలో అవకాశాలు వచ్చాయి. అది కూడా నేను అనుకోలేదు. సినిమాలో కామెడీ రోల్స్ తర్వాత I got characters like Colour Photo. So ఈ ఓవరాల్ టెన్ ఇయర్స్ జర్నీలో నాకేమనిపిస్తుందంటే, నేను నన్ను నేను డిఫరెంట్ స్పేసెస్లో పెట్టుకుంటేనే కదా నాకు కూడా ఎవల్యూషన్ అనేది ఉంటుంది. And I'm confident about myself. So నాకంటే ఇప్పుడు నిజంగా మీరు అన్నట్టు ఒక స్ట్రీమ్ లైన్, ఒక రెగ్యులర్ ఫ్లోలో వెళ్ళిపోతుంది అప్పటిదాకా లైఫ్. నేను అవుట్ ఆఫ్ the way వెళ్ళి ట్రై చేసి చేసిన సినిమా కాదు ఇది. This came to me. So this happened, Sundaram Master happened to me అని బిలీవ్ చేస్తాను నేను ఇవాళకి కూడా. అండ్ నేను ఎక్కడ కూడా నేను ఇప్పుడు నేను కంటిన్యూస్గా నా రెగ్యులర్ ఫ్లో ఆఫ్ వర్క్ అదేం డిస్టర్బ్ అవ్వలేదు, అది కంటిన్యూ అవుతుంది. అండ్ నేను అది మానేసి ఓన్లీ ఇది చేస్తే maybe you know I can consider what you asked. But నాకు ఇప్పటికీ కూడా నేను చేయగలిగినవి, నేనే చేయగలిగే పని ఎక్కువ మాడితే అలాంటి సినిమాలే నేను పిక్ చేసుకుని ఇలా ఇంట్రెస్టింగ్ అసలు సబ్జెక్ట్ పరంగా పేపర్ దగ్గర పేపర్ మీద రాసినప్పటి నుంచి ఆఫ్ బీట్ ఉండి అలాంటి డిఫరెంట్ స్టోరీస్ చెప్పాలనుకుంటున్నా, నా వల్ల అయిన కథలు అది.
సో ట్రైలర్లో చూపించినట్టు మీకు అంటే మీరు వైజాగ్ నుంచి వచ్చారు, మనకి అక్కడ అడవి ప్రాంతం ఎక్కువ తెలుసు. ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఏమన్నా మీకు టచ్ వచ్చాయా? ఎందుకంటే ఆ ట్రైబల్ ఏరియాస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమన్నా
మేమంటే మేము షూట్ చేస్తున్నప్పుడు అయితే సెట్లో ఒకరికి పూనకం వచ్చిందనమాట. ఈ నెల్లి ఆవిడ ఎదురుగుండా నుంచి అబ్జర్వ్ చేస్తున్నాడు, ఎలా అవుతుంది మీకు ఇదంతా అది ఇది అని చెప్పేసి. అక్కడ మేము నిజంగా అంటే పాడేరు నుంచి కొంచెం ఇంటీరియర్కి వెళ్ళి అక్కడ నుంచి ఇంకా ఒక రోడ్డు పాయింట్ వరకు ఒక చోట వరకు ఆగిపోతాయి వెహికల్స్, అక్కడ నుంచి ట్రెక్ చేయాలన్నమాట. చాలా ఎగ్జాటిక్ లొకేషన్స్లో చేసాం. యా, అక్కడ మంచి మంచి ఎక్స్పీరియన్స్లు, సరదా సరదాగా పాములు తిరగడాలు అలాంటివి అనమాట.
Director.
Hi bro.
Congratulations, trailer చాలా ఇంప్రెసివ్గా అనిపిస్తుంది.
Thank you.
అంటే నా క్వశ్చన్ ఏంటంటే, అక్కడ ఎక్కడో యూట్యూబ్లో వైవా హర్ష నుంచి ఇప్పుడు big screen Harsha Chemudu in and as Sundaram master వరకు ఈ జర్నీ మా పర్సెప్షన్ పక్కన పెడితే మీ వ్యూలో ఎలా ఉంది?
నేనైతే ఇంకా జస్ట్ స్టార్టెడ్ ఏమో అనుకుంటున్నా. ఏమి చేయలేదు మనం, ఏం సాధించాం, ఏమి సాధించలేం. ఇంకా there is a long way to go. Because I think మనం ఏ రోజైతే ఇది అటైన్ చేసేసాం లైఫ్లో అనుకుంటామో అక్కడే ఆగిపోతాం. ఇంకా మనకి ఫ్యూచర్ గోల్స్ ఏ ఉండవు. సో ఇమాజిన్ నా యూట్యూబర్ అవ్వడమే ఆ టైంకి అదే నా బిగ్గెస్ట్ డ్రీమ్ అండ్ ఎయిమ్, అది అయిపోయింది. ఒకవేళ అదే అనుకుని ఉంటే అక్కడే అయిపోయాం. I would have not explored myself in you know in these many spots అని నా ఫీలింగ్.
అంటే మీ లైఫ్లో మీరంటూ చాలామందికి ఒక ఫ్యాన్ బాయ్లా ఉన్నారు కదా, అదే స్క్రీన్ మీద మిమ్మల్ని మీరు హీరోగా చూసుకో చూసుకోవాల్సిన రోజు వస్తుంది.
అవును అవును వస్తుంది.
సో ఆ ఫీల్ ఎలా ఉంటుంది అనేది వన్ వర్డ్లో చెప్పండి.
ఓ నెల రోజులు నేను నిద్ర పట్టట్లేదు భయ్యా, సీరియస్గా అంటే.
సో నిన్నే మీ కిర కిరోసిన్ వాసన చూసాం, సో చాలా ఎంజాయ్ చేసాం ఆ ఆ పర్టికులర్ క్యారెక్టర్ని.
యా యా
సో ఈ క్యారెక్టర్ని సుందరం మాస్టర్లో ఒక కామన్ ఆడియన్ విత్ ఫ్యామిలీస్ ఎలా ఎంటర్టైన్ అవుతారు?
సో బేసిక్గా సుందరం మాస్టర్లో సుందర్రావు అనే character, he's an average of మనందరిలో ఉండే ఒక సగటు క్యారెక్టర్ అనమాట ఆయన. అంటే మనందరం మన లైఫ్స్లో కానీ లేకపోతే మన పక్కోళ్ళ జీవితాల్లో కానీ సుందర్రావు అని ఏదో ఒక టైంలో చూసే ఉంటాం, లేకపోతే మనం కూడా అది అయ్యే ఉంటాం. మీరు అది సినిమా ఇదంతా ఎందుకు చెప్తున్నాను, సినిమా చూసిన తర్వాత you will definitely relate to what I've said now అనమాట. So it will make you think after you watch the film. And డెఫినెట్గా ఒక ఆడిటోరియం ఎక్స్పీరియన్స్ కోసం మేము అసలు అంటే అక్కడికి ఆ లొకేషన్ కానీ that world, so it is an auditorium experience and sounding. So తను చాలా ఎర్దెన్ సౌండ్స్తో చేశారు ఆర్ఆర్ కానీ ఇదంతా. So why you should come to the theatre అనేది కూడా నేను చెప్తున్నాను అనమాట. So it's it's an overall auditorium experience when you watch it and in the theatre and watch it, అప్పుడు మజా. యా,
బేసిక్గా ఒక రేంజ్ హీరోలను దాటితేనే సినిమాకి వెళ్తున్నారు టికెట్ కాస్ట్ పెట్టి. సో ఆ రోజు మీ సినిమా రిలీజ్ డేట్ రోజు ఎయిట్ ఫిలిమ్స్ అప్రాక్స్ రిలీజ్ అవుతున్నాయి. సో మీ సినిమానే ఎందుకు చూడాలి థియేటర్కి వెళ్ళి ఆడియన్స్?
అదే ఇప్పుడు చెప్పాను కదా, see it's not just humorous film or comedy film. ఈ ఫిల్మ్ మిమ్మల్ని చూసాక ఇట్ ఆలోచింపజేస్తుంది. You know you will take this film with you to the to your house from the theatre అనమాట. మీరు అది అలా మీకు సస్టైన్ అవుతుంది ఆ ఫీలింగ్ కొంచెం. So it's not just comedy cinema కాదు, అలాగని ఫుల్ ఏదో drama, Greek and Latin rocket science అలా కూడా ఏం చెప్పలేదు. చాలా హ్యూమన్ ఎమోషన్స్ గురించి ఉంటుంది cinema. And at the end of the film చాలా బ్యూటిఫుల్ డ్రామా కూడా ఉంటుంది అనమాట. So that is why. Yeah,
Okay Divya.
యాహ్! చెప్పండి.
మామూలుగా ఆ, అలాంటి ఏరియాస్కి వెళ్ళి షూట్ చేయడమే చాలా కష్టం.
యాహ్!
అలాంటిది హాఫ్ జాకెట్లో షూట్ చేయడం ఇంకా కష్టం ఉంటుంది కదా. ఆ క్యారెక్టర్ని మీరు ఎలా తీసుకున్నారు?
యాహ్!
ఏమైనా వర్క్షాప్స్ చేశారా? డైరెక్టర్ ఆడిషన్ చేసేటప్పుడు మీరు ఏమైనా ఆబ్జెక్ట్ చేశారా?
లేదండి. ఐ అంటే I get where you are coming from. ఆహ్, that the costumes are little there is a little skin that you can see and all of that అని. బట్ ఒకసారి ఆ సెట్‌లోకెళ్ళాక ఆర్ ఒకసారి ఆ క్యారెక్టర్ గురించి విన్నాక, once you hear the entire story and ఈ అమ్మాయి ఏంటి అందులో, వీళ్ళంతా ప్రతిదానికి ఒక సౌండ్ రీజనింగ్ ఉంది మా స్టోరీలో. ఏది కూడా ఫర్ గ్రాంటెడ్‌గా ఒక పాయింట్ ఇది డెకరేటివ్‌గా ఉంచుదాము ఆర్ ఇది ఒక కమర్షియల్ రీజన్‌కి ఆహ్, ఇంక్లూడ్ చేద్దాము అని చెప్పి ఏది వితౌట్ రీజన్ ఇంక్లూడ్ చేసి లేదు. ప్రతిదానికి there is a very good reasoning in the script and he has written it like that. So, ఆహ్, మైనా అనే క్యారెక్టర్‌ని డిస్క్రైబ్ చేస్తే మీకు మైండ్‌లోకి ఒక ఒక సిలువెట్ కానీ, ఒక కటౌట్ కానీ వస్తుంది. ఆహ్, once you hear the description. It is exactly the way I imagined her and ఆ అమ్మాయి అలాగే ఉండాలి. అమ్మాయి అలా లేకపోతే అది ఫిట్ అవ్వదు ఆ స్టోరీలోకి. So, more than anything else Maina is a very real character. మైనా ఒక్కతే కాదు. ఇక్కడ మీరు చూస్తున్న ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా they are dressed a certain way. ఆహ్, అందరిలో ఒక సిమిలారిటీ ఉంటుంది. ఒక యూనిఫార్మిటీ ఉంటుంది వాళ్ళందరి క్లోతింగ్‌లో. అట్ the same time ఒక యూనిక్ ఆస్పెక్ట్ కూడా తీసుకొచ్చారు మా costume department also. There is a lot of thought that has gone into everything, every minute detail. So, ఆహ్, I think ఒక క్యారెక్టర్ ఇలాగే ఉండాలి అని అన్నప్పుడు it's very it's actually more comfortable to get into the skin of it. Rather than costume ఇబ్బందిగా ఉంది అని ఎప్పుడు అనిపిస్తుందంటే, ఇది అవసరం లేదేమో కదా అని అనిపించినప్పుడు అది ఇబ్బంది అనిపిస్తుంది, at least for me. But once I know ఈ క్యారెక్టర్ ఎందుకు ఇలా ఉంది ఆర్ ఎందుకు ఇలా మాట్లాడుతుంది, ఎందుకు ఇలా ప్రవర్తన ఎందుకు ఇలా ఉంది అనేది నాకు తెలిస్తే there is no no issue for me to get into it. అది ఎంత కష్టమైనా కానీ నేను ఆనందంగా పడతాను. అండ్ ఎంత ఎంత రియలిస్టిక్‌గా ఆహ్, తీసుకురావడానికి ఆహ్, ఎన్ అంటే ఎంత ఆథెంటిక్‌గా ఆహ్, పో పోర్ట్రే చేయడానికి I'll try I'll try my best.
All the best.
Thank you.
Sricharan గారు.